హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో ఎలాంటి పప్పులు కానీ సోడా కానీ వాడకుండా మంచి రుచికరంగా ఉండే కొబ్బరి దోశను తయారు చేసుకుందాము. మనము రాత్రిపూట మంచి దోశల పిండి కలుపుకొని పులియబెట్టుకుంటే తెల్లారేసే వరకు మంచిగా పులుస్తుంది. పొద్దు పొద్దుగాలనే మనము మంచి రుచికరంగా స్పాంజి స్పాంజిగా ఉండేటువంటి కొబ్బరి దోశలను తయారు చేసుకోవచ్చు. రుచి అయితే మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇట్లా కొబ్బరితోటి దోశలు తయారు చేసుకొని చూడుర్రి. ఈ దోశలు పోయడానికి నేను ఇక్కడ ఒక గిన్నెల ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నా. ఇక ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని ఈ బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుంటున్నా. ఈ బియ్యం శుభ్రంగా కడుక్కున్నాం కదా, ఇక ఇప్పుడు దీంట్లో నీళ్ళని పారబోసుకొని ఈ బియ్యంలో మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకొని ఈ బియ్యాన్ని ఒక మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. నాకు మూడు గంటలు అయింది, బియ్యం మంచిగా నానినాయి. ఇక ఇప్పుడు బియ్యంలో నీళ్ళు పారబోసుకొని ఇప్పుడు బియ్యాన్ని ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకోవాలి. ఇక బియ్యం వేసుకున్నాక సగం కప్పు అన్నం కూడా వేసుకోవాలి. అట్లనే మన కొబ్బరికాయలో ఒక వక్క ఉంటుంది కదా, ఆ కొబ్బరి వక్కను చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని దీంట్లో వేసుకోవాలి. అట్లనే కొన్ని నీళ్ళు పోసుకొని మంచి మెత్తగా గ్రైండ్ పట్టుకోవాలి. గ్రైండ్ పట్టుకున్నాక ఈ దోశల పిండిని వేరొక గిన్నెలో వేసుకోవాలి. వేసుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక పన్నెండు గంటల పాటు పిండి నానబెట్టుకోవాలి. ఇక నేను పిండి నానబెట్టుకొని పన్నెండు గంటలైంది. ఇక మనకు పిండి ఎట్లుందో చూద్దాం ఇప్పుడు. చూసిరు కదా, పిండి మంచిగా పులిసి ఎంత మంచిగా ఉబ్బిందో. ఇగో ఇట్లా ఉబ్బాలి, మీకు పిండి మంచిగా పైకి రావాలి. ఇక ఇప్పుడు దీనిలో కొంచెం అంత ఉప్పు వేసుకొని ఈ పిండిని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇక మనకు పిండి అనేది ఒకవేళ గట్టిగా అయితే కొన్ని నీళ్ళ చుక్కలు కూడా పోసుకోర్రి, ఏం కాదు. అట్లా అని చెప్పి బాగా నీళ్ళు కూడా పోసుకుంటే మనకు దోశల పిండి పలసగా అవుతుంది, దోశలు మంచిగా రావు. ఇక మనం దోశల పిండి కలుపుకుండా అయిపోయింది. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక దోశల పెనం పెట్టుకొని పెనం కొంచెం వేడైనాక దీనికి కొంచెం నూనె రాసుకోవాలి. నూనె రాసుకున్నాక కొన్ని నీళ్ళు కూడా చల్లుకొని పెనాన్ని మంచిగా తుడుచుకోవాలి. ఇక పెనం తుడుచుకున్నాక పెనం మంచిగా వేడైనాక మనం కలుపుకున్న దోశల పిండిని ఒక గరిటెతోటి పెనం మీద వేసుకొని గుండ్రగా దోశలాగా పోసుకోవాలి. అయితే ఈ దోశను బాగా సన్నం పోసుకోవద్దు, కొంచెం దొడ్డే పోసుకోవాలి. మనం పోసుకున్న ఈ దోశలు దొడ్డు ఉంటేనే మంచి రుచికరంగా ఉంటాయి, స్పాంజీ స్పాంజీగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. బాగా సన్నం పోసుకోకుర్రి. ఇక దోశ పోసుకున్నాక స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక నిమిషము అర నిమిషము దోశను మూత పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇక అర నిమిషం అయినాక మూత తీసి దోశ మనకు మంచిగా కాలినట్లయితే తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు కొబ్బరితో తయారు చేసుకున్నటువంటి దోశలు తయారైపోయినాయి. చూసారు కదా ఎంత అలకగా అయినాయో. ఇలా పెద్ద పనే లేదు. మనము రాత్రిపూట మంచి దోశల పిండి కలుపుకొని పులియబెట్టుకుంటే తెల్లారేసే వరకు మంచిగా పులుస్తుంది. పొద్దు పొద్దుగాలనే మనము మంచి రుచికరంగా స్పాంజి స్పాంజిగా ఉండేటువంటి కొబ్బరి దోశలు తయారు చేసుకోవచ్చు. రుచి అయితే మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది. మీరైతే మీ ఇంట్లో ఒకసారి తయారు చేసుకొని చూడుర్రి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఇది దోశలు పనిలేని ముసలోళ్ళు కూడా మస్తు తినేస్తుంది.
కొరుకుడు అసలుకే అవసరం ఉండదు, అట్టిన నోట్లు వేసుకుంటే కరిగిపోయినట్టు అవుతుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ దోశలు తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటాయి.